ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యోనిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మయామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధోః రామానుజశరణం శరణం ప్రపద్యే. ప్రియ భగవద్బంధులందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఈరోజు మనం రామానుజ శ్రీ రామానుజ చరిత్ర భాగంగా మరొకనాడు యాదవునకు తైలమర్దనం చేస్తున్నప్పుడు చాందోగ చాందోగ్యోపనిషత్తులోని ఒకటి ఆరు ఏడు తస్స యథా కప్యాసం పుండరీకమేవ మక్షిణ అను శ్లోకమును అర్థం చెబుతూ పురుషోత్తముని కన్నులు కోతి పిల్లుల వలె ఎర్రగా ఉన్నవని చెప్పాను. అది విన్న రామానుజులకు దుఃఖముతో కళ్ళు కండ్లలో నీళ్లు వచ్చినవి. వేడి కన్నీటి చుక్కలు గురువుపై పడగా గురువు రామానుజుని చూసి ఎందుకు ఏడ్చున్నావని అడిగాను. అప్పుడు రామానుజుడు అందమైన ఈ ఉపనిషత్ వాక్యానికి మీరు ఇచ్చిన వివరణ దుఃఖం వచ్చినదని పలికినది. అయితే నీ వివరణ ఏమిటి అని రోషంతో గురువు అడిగాను. అయ్యా, కపి అంటే నీరు, పిబతి అనగా త్రాగునది, అనగా సూర్యుడు, కప్యాసమనగా సూర్యకిరణముల తాకిడి చే వికసించదని భావం. అందువలన పురుషోత్తముని కన్నులు సూర్యకిరణ స్పర్శచే వికసించిన తామరల వలె లేదా నీటిని తాగుతున్న ఎర్రని తామరత్వముల వలె మనోహరముగా ఉన్నవని ఆ శ్లోకం యొక్క భావం. ఆ వివరణ విన్న మిగిలిన శిష్యులు రామానుజును ప్రశంసించిరి. గురువు అసూయ చెందెను. నేను బోధించిన నీకు నచ్చని ఎడల నీవు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళి వేరే గురుకులమును చేరుము. వినయవంతులైన రామానుజులు గురువును ఎదిరించే జవాబు చెప్పలేదు. క్షమించమని ప్రార్థించను. గురువు అప్పటికి ఊరుకున్నాను. పశ్చాత్తాపం, సాష్టాంగ నమస్కారం, క్షమాభిక్ష క్షమాభిక్ష కోరుట గుణముల ప్రభావం అటువంటిది. ఈ అనుభవం తర్వాత యాదవ ప్రకాశనకు శాంతి లేదు. రామానుజునకు తన ప్రత్యర్థగులను భావించను. ఆ ఆలోచనతో అతనిలో అసూయ పెరిగింది. అద్వైత సిద్ధాంతమును అనుసరించి పరబ్రహ్మ నిరాకారుడు, నిగ్రహుడు అని బోధించును తనకు పరబ్రహ్మ సోకారుడు, సగును సాకారుడు, సగునుడు అని చెప్పి రామానుజుడు కొరకరాని కొయ్యను. అతనిలో అసహ్యం పెరిగినది. దానివలన అతనితో పాపం ఆలోచన బయలుదేరినది. అసూయాగ్ని జ్వాల అతని మనసులో ప్రజ్వలన. రామానుజుని మరణంతోనే ఆ అగ్ని చల్లారనని భావించను.
తనకు ఎవరు చెప్పని అనుకూలురైన శిష్యులను ఎదురు చెప్పని అనుకూలురైన శిష్యులను పిలిచి రహస్యంగా, ఈ రామానుజుడు నా భావమునకు వ్యతిరేకంగా ఉన్నాడు, మన శిష్యకూటములో నుండుటకు అర్హుడు కాదు. ఆధ్యాత్మిక విద్యకు అపచారం చేయుటకు అతడు ఈ భూమి భూమిపైకి వచ్చినాడు. వాత్సల్యముతో నేను ఏ వ్యాఖ్యానం చెప్పినను అతను ప్రతి వ్యాఖ్యానం చెప్పుచున్నాడు. ఇతడు అద్వైత సిద్ధాంతం అంతము చేయుటకే జన్మించాడు. అద్వైత సిద్ధాంతమునకు హాని కలగకుండా చూడవలసిన గురుతర బాధ్యత నాపై ఉన్నది. అతని తుదముట్టించిన మార్గమును అన్వేషించండి. తమ గురువు మాటకు ఎక్కడా ఎదురు చెప్పని ఆ శిష్యులు అనేక రకములైన ఉపాయములు చెప్పిరి. అయితే శాస్త్రం ప్రకారం మహాపాపం కలిగించు ఆ సూచనలను యాదుడు అంగీకరించలేదు. పిదప బాగా చర్చించి ఏకాగ్రంగా ఒక నిర్ణయానికి వచ్చిరి. తీర్థయాత్ర నెపంతో వారణాసికి వెళ్ళి అక్కడ మణికర్ణిక ఘాట్ వద్ద రామానుజుని గంగలో ముంచి వేయటమే వారి దురాలోచన. దానివల్ల వారికి కోరిక నెరవేరుతుంది, పాపం కలగదన్నది వారి భావన. కొంతకాలం గడిచిన పిమ్మట ఒక సుముహూర్తంలో గురువు రామానుజుడు గోవిందంతో పాటు గురువు ఆలోచన తెలిసిన శిష్యులందరూ పుణ్యక్షేత్రములు దర్శించి పుణ్యతీర్థంలో స్నానం ఆచరించవలని ఉత్సాహంతో బయలుదేరారు. గోవిందుని గురువు యొక్క పన్నాగం ఎలాగో తెలిసింది. వింధ్యపర్వత ప్రాంతమునకు వచ్చినప్పుడు ఏకాంతముగా గోవిందుడు ఈ విషయం రామానుజునికి అతి తక్కువ పదాలతో చెప్పారు. ఆ మాట విన్న రామానుజులు రామానుజులు దుఃఖించను. ఎటువంటి అపచ అపచారం చేయని తనకు ఎందుకు ఈ శిక్ష అనుకొనను. గమ్యం ఎరగకుండా దారి తెలియకుండా అడవిలో వేరే మార్గంలో ప్రవేశించను. ఎంతో సమయం అట్లు నడిచి నడిచి అలసిపోయాను. రాళ్ళు ముళ్ళు కాళ్ళు రాళ్ళు ముళ్ళు కాళ్ళలో గుచ్చుకుంటున్నాయి. మండుచున్న సూర్యుని తాపం అధికంగానుంది. ఆకలి దప్పికలతో కాళ్లతో కాళ్లలో గాయములతో రామానుజులు ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోయాను. రామానుజుని గురువుపై ద్వేషం కలగలేదు. పైగా ఇతరుల సత్తును దొంగిలించేవాడు నీరు లేని వింధ్య పర్వత ప్రాంతంలో జన్మించడని విన్నాను. నాకు ఇటువంటి పరిస్థితి కలుగుట నేను ఎంతటి మహాపాపం చేస్తున్నావు కదా అని వాపోయాను. దారి తెలియక అటు ఇటు చూసాను. ఏమి చేయవలనో తెలియక సహాయం కోసం ఎదురు చూసాం. ఇలాంటి పరిస్థితి స్థితిలో ఉండగా ఎక్కడి నుంచో వచ్చారు ఒక బిల్లు దంపతులు అక్కడికి వచ్చారు. తనను శరణ పొందిన భక్తులను నారాయణుడు ఎన్నడూ విడువడు కదా. వారిని చూడు చూచుట తోడనే రామానుజుని ప్రాణం లేచి వచ్చినట్లయినది. వారిని పలకరించి మీరెవరు, ఎటు వెళుచున్నారని అనగా ఆ బిల్లు దంపతులు, మేము సిద్ధాశ్రమం నుంచి వస్తున్నాం, ఇప్పుడు సత్యవ్రత వ్రత క్షేత్రమునకు కాంచీపురముకు వెళుతున్నామని చెప్పారు. నేను మీతో కలిసి రావచ్చా అని అడగగా వారు సరేనండి. రామానుజులు సంధ్యనాచరించి ఆ రాత్రికి ఒక పెద్ద చెట్టు కింద విశ్రమించిన వారు ఇచ్చిన ఫలమును తిని ఆకలి తీర్చుకుని రాత్రికి అచ్చట విశ్రమించి తెల్లవారుజామున లేచి లేచిన పిదప ఆ దంపతులు అక్కడ కనిపించలేదు. వారి కోసం అంతటా గాలించినను వారి జాడ తెలియలేదు. సూర్యుడు ఉదయించినప్పుడు చున్నప్పుడు ఎవరో మాట్లాడుకున్న శబ్దములు విని అటుగా వెళ్ళను. అచ్చట తెల్లని జ్వాలతో నిండిన జలాశయం చూసి అక్కడ ఉన్న వారిని, అయ్యా ఇది ఏ దేశము, ఇక్కడికి దగ్గరలో ఏమైనా పట్టణం ఉన్నదా అని అడిగాను. అక్కడ ఉన్నవారు, అయ్యా మీరు ఆ పుణ్యకోటి మానమును చూచట్లేదా, ఆ మాట వినగానే రామానుజులు తాను కాంచీపురంలో ఉన్నట్టు గ్రహించెను. ఆనందంతో ఆశ్చర్యంతో ఎత్తైన వరదరాజస్వామి ఆలయ గోపురం చూసిన. ఎక్కడ వింధ్య, ఎక్కడ కంచి, ఒక రాత్రిలో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన భగవంతుని నిలయ కదా. అయ్యో, బిల్లు రూపంలో వచ్చిన భగవంతుని నేను తెలుసుకోలేకపోయానని వినిపించెను. వెంటనే స్వగృహమునకు వచ్చి తల్లి పాదములకు నమస్కరించెను. గురువును శిష్యులను వదిలి తమ కుమారుడు ఇంత వేగంగా ఇంటి ముచ్చట ఇంటికి వచ్చుటను చూసి తల్లి కాంతిమతి ఆశ్చర్యపోయాను. రామానుజులు అసలు విషయం తల్లి వద్ద దాచలేకపోయాను. తల్లికి జరిగిందంతా చెప్పి, గురువునకు నాపై గల అసూయగలకు నా దురదృష్టం, ఈ విషయం ఎవరికి చెప్పవద్దని రహస్యంగా ఉంచవలెనని తల్లిని కోరను. మంగళాశాసన ప్రేమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.